మోకాళ్ల నొప్పులు, గ్యాస్, గట్ హెల్త్ వంటి సర్వ రోగాలకు నివారణి Aruna Yoga ఆముదం.
Welcome to iDream Media. So జనరల్గా నరాల బలహీనత సమస్య, ఈ ప్రాబ్లం అనేది వేధిస్తూ ఉంటుంది. అంటే ఎట్లా చెప్తారు అసలు నరాల బలహీనత అని, ఎందుకు వస్తుంది, ఎలాంటి లక్షణాలు కనిపిస్తాయి, ఎవరిలో ఈ ప్రాబ్లం అనేది చూస్తాము, అంటే యోగా అండ్ న్యాచురల్ వేస్లో దీన్ని తగ్గించుకోవచ్చా? పూర్తి వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ప్రముఖ యోగా అండ్ స్పిరిచువల్ గురు అరుణాదేవి గారు ఉన్నారు. మ్యామ్ నమస్తే.
నమస్తే.
మ్యామ్, జనరల్గా కూడా జనరల్ భాషలో చెప్తూ ఉంటారు నరాల బలహీనత అని, అంటే ఏంటి అసలు?
నరాల న్యూరో ప్రాబ్లమ్స్ అంటే మనకి నరాల బలహీనత అంటే ఉంది అనేది ఎలా తెలుస్తుంది అంటే, first weakness, stiffness in the body, తర్వాత మెమరీ తగ్గడం, మెమరీ లాస్, విపరీతమైన హెడేక్, తర్వాత వర్టిగో ప్రాబ్లమ్స్, లేకపోతే నెక్ ప్రాబ్లమ్స్, తర్వాత స్పైన్ ఇష్యూస్, మన లిమ్స్ దగ్గర నమ్నెస్ ఉండడం, నమ్నెస్ రావడం, సడన్గా డిజీనెస్ రావడం, తర్వాత చాలా డల్ అయిపోతూ ఉంటాం అన్నమాట. అంటే ఒక్కొక్కసారి ఈ వీక్నెస్ ఉన్నప్పుడు బాగా స్ట్రెస్ కూడా బాగా ఉంటుంది. ఉన్నప్పుడు కొన్ని వర్డ్స్ మర్చిపోవడం, అదే మాట్లాడుతుంటే ఆల్ ఆఫ్ సడన్గా కొన్ని అక్షరాలు, అంటే ఇంతకుముందు మనం బాగా మాట్లాడే రోజు మాట్లాడే మాటలు కూడా అక్షరాలు కానీ వర్డ్స్ కానీ పలకలేకపోవడం, తర్వాత ఇయర్ పెయిన్స్ రావడం, బాగా టింగ్లింగ్ రావడం,
చెవిలో నొప్పి కూడా నరాల బలహీనత, చెవి దగ్గర టింగ్లింగ్,
చెవి దగ్గర ఈ బలహీనత ఉన్నప్పుడు ఆ టింగ్లింగ్ కూడా ఉంటుంది, వర్టిగో కూడా న్యూరో ఇష్యూ వస్తుంది. తర్వాత ఇంకా ఎక్కువగా ఉన్నప్పుడు సీజర్స్ అంటే ఫిట్స్ లాంటిగా సడన్గా రావడము, మనకి ఆల్ ఆఫ్ సడన్గా మాకు తగ్గిపోయింది, ఇంతకు ముందులాగా నాకు జ్ఞాపక శక్తి లేదు, మర్చిపోతున్నాను, ప్రతిదానికి మర్చిపోతున్నాను అని కూడా చెప్తా ఉంటారు. సో ఇవన్నీ న్యూరో ప్రాబ్లమ్సే. అంటే ఆ కనెక్టివిటీ మనకి బ్రెయిన్కి ఆ నర్వ్స్కి కనెక్టివిటీ తగ్గిపోతుంది అన్నమాట. ఆ తగ్గిపోయినప్పుడు ఇలాంటి ఇష్యూస్ అన్నీ కూడా న్యూరో ప్రాబ్లమ్స్లోకే వస్తాయి. నేనేం చెప్తానంటే ఈ న్యూరో ప్రాబ్లమ్స్ని అంటే మనం చేయాలి అని అంటే దానికి మెడికల్గా చాలా ట్రీట్మెంట్స్ ఉన్నాయి, వాళ్ళ వే ఆఫ్ ఎంత వేరే ఉంటుంది. యోగాలో న్యాచురల్గా ఈ బ్రెయిన్కి వెళ్ళే కనెక్టివిటీ ఏదైతే ఉందో ఈ న్యూరో కనెక్టివిటీని కనెక్ట్ చేయడానికి కొన్ని మనం ప్రాణాయామం ద్వారా చాలా సింపుల్గా, అలాగే పూర్తిగా ఒక రిలాక్సేషన్లోకి, అంటే యోగ నిద్ర చాలా బాగా ఉపయోగపడుతుంది అన్నమాట. ఆ nervous అన్నీ కూడా రిలాక్స్ అవుతాయి, ఆ nervous మీద ఉన్న ప్రెషర్ బాగా తగ్గుతుంది.
అందుకని యోగ నిద్ర బాగా మనం సజెస్ట్ చేస్తాము, చేపిస్తాం. యోగ నిద్రలో కూడా బేసిక్ దానికి ఒక లెవెల్స్ ఆఫ్ ఇది ఉన్నాయన్నమాట. వాళ్ళు చెప్పే ప్రాబ్లమ్స్ని బట్టి మనం ఎలాగ వాళ్ళకి ఇవ్వాలి అనేది. తర్వాత మసాజ్ చాలా బాగా ఉపయోగపడుతుంది. బాడీ మసాజ్ అంటే సర్క్యులేషన్కి, తర్వాత డిటాక్స్ అవ్వడానికి, ఇంప్యూరిటీస్ బయటికి రావడానికి, స్ట్రెంగ్తన్ అవ్వడానికి, ఇవన్నిటికీ మనం తీసుకున్న ఏదైతే ఆక్సిజన్ ఉందో పూర్తిగా ప్రాణశక్తి పూర్తిగా వెళ్ళడానికి. యోగా ఎలా ఉంటుంది అంటే మీరు ఏది చేసినా కూడా ఆ మోర్ ప్రాణాయామం చేసేటప్పుడు కానీ మోర్ పైకి వెళ్తూ ఉంటుంది అన్నమాట. ఎనర్జీ ఎప్పుడూ కూడా అప్వర్డ్స్కి వెళ్తుంది. ఇప్పుడు మనం జనరల్గా శ్వాస తీసుకున్నప్పుడు కిందకే వెళ్ళిపోతుంది, శ్వాస తీసుకుంటాము వదిలేస్తామన్నమాట. కానీ ప్రాణాయామం చేసేటప్పుడు మనం తీసుకున్నది ఏదైతే ఉందో ఆ కింద నుంచి ఎనర్జీని బ్రెయిన్కి ఎక్కువ పంపిస్తామట. సో యోగా ఆసనాస్ అంటే ఆ స్ట్రెచ్చింగ్, ఆ స్లో స్ట్రెచ్చింగ్ ఆసనాస్ చేసినప్పుడు ఒక ఆసనాన్ని మనం చాలా మెల్లగా ఒక పద్ధతి, ఒక టెక్నిక్స్ ఉంటాయి. How to ఎలా వెళ్ళాలి, ఎలా హోల్డ్ చేయాలి, ఎలా దాన్ని మళ్ళీ మనం బ్యాక్ రావాలి అనేది ఒక క్రమ పద్ధతిలో మనం కనుక చేపిస్తే ఈ న్యూరో ఇష్యూస్ ఉన్నాయి. సపోజ్ ఈ ట్రెమర్స్ వచ్చేది ఉంటుంది, అందులో పార్కిన్సన్ కూడా న్యూరో ఇష్యూనే. కొంతమంది చేతులకి ట్రెమర్స్ వస్తాయి, హెడ్ ట్రెమర్స్ వస్తాయి, ఇవన్నీ కూడా ఆల్ ఆఫ్ సడన్గా లెగ్స్ ట్రెమర్స్ అనిపించవచ్చు. సో అలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు సపోజ్ ఇయర్ ఇష్యూనే ఉంది అనుకున్నా, లేదా I issues, optical issues వచ్చినప్పుడు సడన్గా విజన్ కూడా మనకి ఒక్కసారి బ్లర్నెస్ అనిపిస్తూ ఉంటుంది మధ్య మధ్యలో. ఏంటి ఆల్ ఆఫ్ సడన్గా నాకు బ్లర్గా అనిపిస్తుంది, మళ్ళీ మెల్లగా నార్మల్ అవుతూ ఉంటుంది, ఒక్కొక్కసారి టైం తీసుకుంటుంది. ఇవన్నీ న్యూరోనే. సో మనము ఈ వాళ్ళకి కొన్ని ముద్రాస్, అలాగే కొన్ని ప్రాణాయామం కానీ ఆసనాస్ అన్నీ ఒక గ్రూప్ ఆఫ్ ఇవి రిలాక్సేషన్, తర్వాత వాళ్ళకి ఒక మంచి ఆయిల్స్, పర్టికులర్గా న్యూరో ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి యాక్టివేట్ చేయడానికి కొన్ని హెర్బల్స్ వేసి మనం ఆయిల్స్ వేసి దాన్ని వండుతామన్నమాట. వండి ఆయిల్స్ని తీసుకుంటాం. తీసుకుని వాళ్ళకి ధార అని, శిరోధార అని చెప్పి ఇవి మనం న్యాచురల్గా ఇవి చేస్తామన్నమాట. చేసినప్పుడు అది స్లోగా యాక్టివేట్ అవుతుంది, ఆ సర్క్యులేషన్ పెరుగుతుంది, ఆ బ్రీతింగ్, ఆ ప్రాణశక్తి ఏదైతే ఉందో అది అందుతుంది, పూర్తిగా బ్రెయిన్కి వెళ్తుంది. సో బ్రెయిన్ని కనుక మనం యాక్టివేట్ చేసినప్పుడు ఈ ఛానల్స్ అన్నీ కూడా ఓపెన్ అయ్యి కనెక్టివిటీ పెరుగుతుంది. పెరిగి మనకి ఈ ప్రాబ్లమ్స్ తగ్గుతూ వస్తాయి. అంటే ఇప్పుడు మనం నేచురల్ దాంట్లో మెడిసిన్స్ అనేవి చాలా తక్కువ వాడతాం. కొన్ని కేసెస్లోనే మెడిసిన్స్లోకి వెళ్ళాల్సి వస్తుంది. కానీ మనం ముందే గుర్తించినప్పుడు నాకు ఆల్ ఆఫ్ సడన్గా బ్లర్నెస్ వచ్చేస్తుంది, లేకపోతే ట్రెమర్స్ వస్తున్నాయి, నిద్ర పట్టట్లేదు, డ్రైగా ఉంది బాగా, మెమరీ చాలా తగ్గిపోతుంది నాకు, ఆల్ ఆఫ్ సడన్గా ఎంతో అద్భుతంగా మాట్లాడే వాళ్ళు కూడా ఆలోచించాల్సి వస్తుంది అన్నమాట, సబ్జెక్ట్ ఉన్న వాళ్ళకు కూడా. సో ఇలాంటివి ఉన్నప్పుడు ఖచ్చితంగా అది nervous ఇష్యూసే, కంగారు పడాల్సిన విషయం ఏమీ లేదు. ఫస్ట్ మీరు రిలాక్స్ అవ్వడం అనేది నేర్చుకోవాలి. నేను రిలాక్స్డ్గానే ఉన్నానండి, నేను బాగానే నిద్రపోతున్నాను, మంచి డైటే తీసుకుంటున్నాను, నాకేం పెద్ద టెన్షన్స్ లేవు, స్ట్రెస్ లేవు, నేను రిలాక్స్డ్గానే ఉన్నానని చాలామంది చెప్తారు. కానీ లోపల nervous సిస్టమ్ మీద పడే ప్రెషర్ ఏదైతే ఉందో, ఏ ఆలోచన అయినా సరే, ఇది not positive and negative అని కాదు, ఏదైనా సరే మీకు ఫస్ట్ ఒక ఆలోచన ఉన్నప్పుడు ఏ ఆలోచన అయినా దానిది బ్రెయిన్ స్టెమ్ మీద ఉంటుంది. అంటే మన స్పైన్, మన nervous సిస్టమ్ అంతా మన బ్రెయిన్ స్టెమ్ అంటే మన స్పైనల్ కాలమ్కి కనెక్ట్ అయి ఉంటాయి అన్ని nerves అన్నీ కూడా. సో ఫస్ట్ ప్రాబ్లం వచ్చేది నెక్ దగ్గర నుంచే మనకి మొదలవుతుంది అనమాట. సో అందుకని అది రిలాక్స్ అవ్వాలి, ఆ ప్రెషర్ని తగ్గించాలి, సర్క్యులేషన్ ఇంప్రూవ్ చేయాలి. చేయడానికి చాలా సింపుల్గా మేమైతే చేసేస్తాం. ముందు ఇవి ట్రై చేసి కొంచెం రిలాక్స్ అది అయ్యి ట్రై చేసిన తర్వాత సో ఇవి కూడా మనకు కావట్లేదు అని అనుకున్నప్పుడు డెఫినెట్గా అప్పుడు మనం డాక్టర్ని ఖచ్చితంగా కలవాలి. ఇది సివియర్ ఇష్యూ అయితే మనం కొన్ని రోజులు మెడిసిన్స్ వాడాల్సి వస్తే కూడా వాడాల్సిన అవసరం ఉంటుంది. దాని తర్వాత మళ్ళీ మనం ఇలా యోగా, ఈ ఏవైతే మనకి మెడిసిన్స్ ఉన్నాయో, హెర్బల్స్ ఉన్నాయో, ఇవన్నీ తీసుకుంటూ రిలాక్స్ అయిపోవచ్చు. అందుకే నేనేం చెప్తానంటే ఇవన్నీ మనకు వస్తాయి, ఎలా అయినా వస్తాయి. రాకుండా ఉండాలి అని అంటే మీరు ఖచ్చితంగా మీరు చేయాల్సింది, మీకు వేరే దారి లేదు. ఈవెన్ కొన్ని అవర్స్ టుగెదర్ మెడిటేషన్ చేసేవాళ్ళు కూడా ఈ న్యూరో ఇష్యూస్తో ప్రాబ్లమ్స్ వాళ్ళు ఎదుర్కొంటారు.
అవును.
వాళ్ళు వచ్చి నేను రోజు మెడిటేషన్ చేస్తున్నాను, నేను చాలా రిలాక్స్డ్గా ఉంటాను, ఎందుకు మాకు ఈ ఇష్యూ వస్తుంది అంటే మెడిటేషన్ చేయండి, నేను చేయొద్దని అనట్లేదు, అది మీకు బాగుంది చేయండి, కానీ మీరు ఫస్ట్ మీ బాడీని రిలాక్స్ చేయండి, మీ స్ట్రెచ్ చేయండి బాడీని, డైట్ తీసుకోండి, సర్క్యులేషన్ ఇంప్రూవ్ చేసుకోండి. అది ఏమంత తొందర ఇలా అయిపోదు, మీరు ఖచ్చితంగా చేయాల్సిందే. ఈ పద్ధతిలో మీరు వెళ్ళినప్పుడు మీ మెడిటేషన్ కూడా ఖచ్చితంగా జరుగుతుంది. న్యూరో ఇష్యూస్కి డాక్టర్స్ కూడా ఏం చెప్తారంటే మీరు మెడిటేషన్ కూడా చేయండి అంటారు. వాళ్ళు ఇచ్చే ప్రిస్క్రిప్షన్తో పాటుగా మీరు కొంచెం మెడిటేషన్ చేయండి అంటే రిలాక్స్ అవుతారు అని చెప్తారు. కానీ నేనేం చెప్తానంటే అలా ఉన్నప్పుడు మెడిటేషన్ వాళ్ళు చేస్తే ఏమీ రిలాక్స్ అవ్వరు. వాళ్ళు ప్రాపర్ వేలో ఆ రిలాక్సేషన్ టెక్నిక్స్ అవి కూడా నేర్చుకోవాలన్నమాట. సో న్యూరో ఇష్యూస్ ఇవి ఏదున్నా కూడా ఈ న్యూరోకి సంబంధించినవి. కొంతమందికి ఇక్కడ పెయిన్ వస్తూ ఉంటుంది. ఈ ఇయర్ పెయిన్ కాదు, నాట్ ఈ పెయిన్ కాదు, ఇక్కడ పెయిన్స్, ఈ జా ఉంటుంది కదా, ఇక్కడ పెయిన్ అంటే చాలా ప్రెషర్ ఉన్నప్పుడు, చాలా రోజులు వాళ్ళకి స్ట్రెస్ ఉన్నప్పుడు కూడా ఈ పెయిన్ వస్తూ ఉంటుంది. ఈ పెయిన్ కోసం చాలా తిరుగుతూ ఉంటారు. ఈ పెయిన్ ఎట్లా తగ్గుతుంది అని ఆ న్యూరో డాక్టర్ దగ్గరికే వెళ్ళాలి ఖచ్చితంగా. వాళ్ళు మెడిసిన్ ఇస్తారు, ఈ పెయిన్ అంటే ఆ స్ట్రెస్ తగ్గించుకోండి అని చెప్తారు. That is the neuro problem. అదైతే మనం చాలా సింపుల్గా ఒక 2-3 సెషన్లోనే మనం ఈ పెయిన్ తగ్గించగలుగుతాం. ఎందుకంటే దాని ఈ జాన్ రిలీజ్ చేయాలి. మన ఎమోషన్స్, మన స్ట్రెస్ అంతా ఇక్కడ ఉంటుంది, ఈ జా లైన్స్లో ఉంటుంది అన్నమాట, ఇక్కడ స్టోర్ అయ్యి ఉంటుంది. సో చాలా ఇయర్స్ మనకి ఇది ఉన్నప్పుడు ఇక్కడున్న ప్రెషర్ని ఈ పాయింట్ ద్వారా మనం తీసేయగలుగుతాం అన్నమాట ఆ థెరపీతో. సో న్యాచురల్ వేస్ చాలా ఉన్నాయి, ఆయిల్స్ ఉన్నాయి, హెర్బల్ టీస్ చాలా చాలా బాగా పనిచేస్తాయి. హెర్బల్ టీస్లో తులసి బాగా పనిచేస్తుంది, చాలా రిలాక్స్డ్గా ఉంటుంది. తర్వాత క్యామమైల్ టీ మనకి చాలా అందుబాటులో దొరుకుతుంది, క్యామమైల్ టీ, ఇది కూడా చాలా బాగా పనిచేస్తుంది. తర్వాత మిల్లెట్స్ ఉంటాయి కదా, మిల్లెట్స్లో ఎనీ మిల్లెట్ దాని గంజి తయారు చేసుకుని, అంటే ఉడకబెట్టి వార్చిన గంజి, పొద్దున్న చేసుకున్న గంజి సాయంకాలం తాగడం, సాయంకాలం చేసుకున్న గంజి ప్రొద్దున్న తాగడం, అంటే అది కొంచెం ఫర్మెంట్ అవ్వాలన్నమాట.
అవును.
సో ఇలా తాగడం వల్ల కూడా మనకు కోడో మిల్లెట్ అని అరికెలు ఉన్నాయి కదా, అవి కూడా ఈ ఏది తీసుకున్నా కూడా మంచిదే. కొర్రలు అరికెలు, అండు కొర్రలు, ఒట్టి గంజి మాత్రమే చెప్తున్నా నేను. ఆ గంజి కనుక మీరు తీసుకుంటే ఈ న్యూరో ప్రాబ్లం కూడా మనకి ఇబ్బంది లేకుండా స్ట్రెస్ బాగా తగ్గిస్తుంది. ఇంకా బాగా చెప్పాలంటే ఆ మందార చాలా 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 బాగా పనిచేస్తుంది.
మందార టీ.
మందార టీ, ఆ ఫ్లవర్ ఉంటుంది కదా, ఒక 2 పువ్వులు ఒకటి దొరికినా సరే, ఆ దేశీ మందార నేను చెప్పేది, హైబ్రిడ్ కాదు. అలా ఉన్నప్పుడు మందార టీ కూడా చాలా రిలాక్స్డ్గా ఉంటుంది. తర్వాత అశ్వగంధ కూడా బాగా పనిచేస్తుంది. అశ్వగంధ కొంచెం పాలల్లో కలిపి తాగడం బాగా పనిచేస్తుంది. తర్వాత జాజికాయ కూడా బాగా పనిచేస్తుంది. నట్మెగ్ అంటాం కదా, మనం మసాలాలో వాడతాం జాజికాయ. ఆ జాజికాయ పౌడర్ చేసి దాన్ని కొంచెం పాలల్లో తేనె అది కలుపుకుని తాగడం వల్ల కూడా nervous సిస్టమ్ రిలాక్స్డ్గా ఉంటుంది. nervous సిస్టమ్ రిలాక్స్డ్గా ఉండాలి అని అంటే that is the touch is the very important. అంటే టచ్లో న్యూరో సిస్టమ్ చాలా రిలాక్స్డ్గా ఉంటుంది. టచ్ అంటే ఏంటి, మనకి ఇష్టమైన వాళ్ళు అట్లా ఉన్నప్పుడు సాధారణంగా కొంచెం ఒక ఏజ్ వచ్చిన తర్వాత ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ ఎక్కువ వస్తాయి. కానీ ఇప్పుడు యంగ్ వాళ్ళకే వచ్చేస్తున్నాయి.
నేనేం చెప్తానంటే వాళ్ళకి ఆ టచ్ సరిగ్గా లేదు, ఆర్ విమెన్ are men ఎవరైనా కానివ్వండి, మనం ఏదైనా మనం మాట్లాడేటప్పుడు మనకు కావలసిన వాళ్ళు, మనకు దగ్గర వాళ్ళు ఏదైనా అన్నప్పుడు మనం పట్టుకుని కనుక వాళ్ళతో మాట్లాడితే చాలా వరకు అవతలి వాళ్ళ స్ట్రెస్ తగ్గుతుంది. అంటే మీరు ఏమీ చెప్పాల్సిన అవసరం లేదు, మనం జస్ట్ మాట్లాడేటప్పుడు కూడా. అందుకే నేను అంటా టచ్ is very important. మీకు దగ్గర వాళ్ళు, మీరు కావలసిన వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళని టచ్ చేయడం అనేది human touch it's a very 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 important. ఇప్పుడేమో హ్యూమన్ టచ్ చాలా తగ్గిపోయింది, వీళ్ళు దూరం అయిపోయి ఈ కుక్కల్ని పెంచుకోవడం అనేది మొదలైపోయింది. అంటే ఆ టచ్ కూడా రిలాక్స్ అవుతాము. ఒక డాగ్ మన ఇంట్లో ఉంటే మనం చాలా రిలాక్స్ అవుతాం అనే కాన్సెప్ట్ వెస్ట్రన్ కల్చర్ నుంచి మనకు వచ్చేసింది. సో నేనేమంటానంటే ఉన్న హ్యూమన్స్ ఎవరో మనం ఇద్దరు మనుషులు ఉంటాం ఇంట్లో, బాగా ఉంటే ఇద్దరు ముగ్గురు ఉంటారు, పిల్లలు ఇద్దరు, ఇద్దరు పెద్దవాళ్ళు. సో వీళ్ళకే సరిగా లేదు మనకి ఈ హ్యూమన్ టచ్ అంటే ఆ ఇంట్లో ఉన్నవాళ్ళు ఆ టచ్, ఆ స్పర్శ, టచ్ అంటే ఏంటి, స్పర్శే కదా. మనకు పంచేంద్రియాల్లో ఒకటి ఆ స్కిన్ ఉంది, స్కిన్ అంటే స్పర్శ అని చెప్తాం. అంటే రస, శబ్ద, గంధ, స్పర్శ అనేది మనకి చాలా ఇంపార్టెంట్. మంచి వాసన న్యూరో సిస్టమ్ని ఇమ్మీడియట్గా యాక్టివేట్ చేయాలి అంటే అరోమా కావాలి. అరోమా అంటే మంచి వాసన కావాలి. మంచి వాసనలో మంచి ప్యూర్ గంధం చాలా చాలా బాగుంటుంది. జాస్మిన్ టీ, మల్లె పువ్వులు ఉంటాయి కదా, అవి ఫ్రెష్ దొరికితే ఫ్రెష్, లేకపోతే డ్రైడ్ దొరికితే డ్రైడ్. మనం అసలు ఎంత నెగ్లెక్ట్ చేస్తామంటే మనకి ఎంత మల్లె పువ్వులు దొరుకుతాయి సమ్మర్లో, ఎంత మంచి వాసన వస్తాయి, పడేస్తూ ఉంటాం అవి. అవి మామూలుగా డ్రై అయిపోతూ ఉంటాయి. మనం ఇంట్లో కూడా ఒక్కొక్కసారి అలా వదిలేస్తే డ్రై అయిపోతాయి. ఆ డ్రై అయినవి కనుక మనం ప్యాక్ చేసి డబ్బాలో పెట్టుకుంటే మనకి ఇలాంటప్పుడు ఎప్పుడైనా కావాల్సి వచ్చినప్పుడు ఒక టీ లాగా జస్ట్ అవి వేసుకుని కొంచెం బాయిల్ చేసుకుని కొద్దిగా హనీ లాంటిది కలుపుకుని తాగితే ఇమీడియట్గా రిలాక్సేషన్ కూడా తొందరగా వస్తుందన్నమాట. మంచి అరోమా, మంచి గంధం, గంధం తమలపాకు ఉంటుంది కదా, తమలపాకు, తర్వాత మంచి ముద్ద కర్పూరం, కొంచెం జాజికాయ, అలాగే కొంచెం ఇలాచి, అంటే మనం వాడే ఇవన్నీ సుగంధ ద్రవ్యాలే కదా, కొంచెం కుంకుమ పువ్వు, ఇవన్నీ వేసి ఒక పేస్ట్ లాగా గంధంలాగా చేసుకొని ఆ గంధం ఒక డబ్బాలో పెట్టుకొని మనం దాన్ని కొంచెం కొంచెం కనుక మనము బొట్టులాగా పెట్టుకున్న, ఇక్కడ పెట్టుకుంటే చాలు, ఎక్కడ అక్కడ, లేదా ఇక్కడ ఇట్లా గంధం రాసిన, మనం తయారు చేసుకున్నది ఇక్కడ రాసుకున్న, ఇక్కడ రాసుకున్న, ఇక్కడ రాసుకున్నా కూడా న్యూరో సిస్టమ్ చాలా రిలాక్స్ అవుతుంది. అందుకే మనం చూడండి, మనం ఎక్కడికైనా ఒక పూజకో లేకపోతే ఎక్కడైనా ఒక శుభకార్యం జరిగేటప్పుడు మనం వెళ్ళినప్పుడు అక్కడ పువ్వులు, తర్వాత మామిడి తోరణాలు, తర్వాత గంధము, అవన్నీ ఆ సుగంధ మనకు చాలా బాగుంటుంది, మనకు చాలా ఇష్టం. ఎందుకు ఇష్టపడుతున్నాము అని అంటే ఈ అరోమా అన్నమాట. సో అలాంటి సుగంధ ద్రవ్యాలు కూడా మనం వాడుకుంటే మనకి ఆ రిలాక్సేషన్, న్యూరో సిస్టమ్ అంటే న్యాచురల్ వేలో చెప్తున్నా, చాలా రిలాక్స్ అవుతారు.
ఎస్, చక్కటి ఇన్ఫర్మేషన్ మ్యామ్. narala balahinatha ఇదొక పెద్ద ప్రాబ్లము. అంటే అది ఒక సిమ్టమ్ బట్టి చెప్పలేము, రకరకాల సిమ్టమ్స్ అనేవి ఉంటాయి. సో ఈ narala balahinatha ఉన్నప్పుడు యోగా అండ్ స్పిరిచువల్ వే దానికి చాలా బాగా పనిచేస్తుంది. అంతేకాదు మీరు చెప్పారు రిలాక్సేషన్ మెథడ్స్, న్యూరో సిస్టమ్ అంతా రిలాక్స్ అవ్వాలన్నా, యాక్టివేట్ అవ్వాలన్నా, సో దానికి ఎలా పనిచేస్తుంది, ఏంటి మన బిహేవియర్ ఎలా ఉండాలి అన్నీ కూడా అందరు ఫాలో అవ్వాలని కోరుకుందాం. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్, ధన్యవాదాలు.